హలో అండి, ఈరోజు వీడియోలో నేను మిగిలిపోయిన బజ్జీలతో బజ్జీ చాట్ని ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఒక గిన్నెను తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దీనిలో టొమాటో ముక్కలను, కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. దీనిలో కొంచెం మరమరాలను వేసుకోవాలి. మరమరాలు ఇలా తుంపితే తునిగేటట్లు ఉండాలి. ఒకవేళ మెత్తగా ఉండేటట్లయితే వేయించుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు వేయించి పొట్టు తీసిన పల్లీల బద్దలను వేసుకోవాలి. మిగిలిపోయిన బజ్జీలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. చాట్ మొత్తానికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్, ఉల్లిపాయ, టొమాటో, కొత్తిమీర, పల్లీలు, మరమరాలు, బజ్జీ ముక్కలు వీటన్నిటికీ పట్టే విధంగా కలుపుకోవాలి. స్పూన్తో కంటే ఈ విధంగా చేత్తో కలుపుకుంటే వీటన్నిటికీ బాగా పట్టి ప్రతి స్పూను చాలా టేస్టీగా ఉంటుంది. బజ్జీలు చేసినప్పుడు మిగిలిపోయాయి అనుకోండి, మీరు కూడా ఈ విధంగా బజ్జీ చాట్ చేసుకోండి, చాలా బాగుంది.